ప్రతి మనిషి కూడా 4 స్టేజీలు దాటుకుని వెళ్లాల్సి వస్తుంది జీవితంలో. అందరికీ ఉన్నదే, మనకు తెలిసినా తెలియకపోయినా ఆ స్టేజెస్ దాటాలి. ఒకటి బ్రహ్మచర్యము, 2 గృహస్థాశ్రమం, 3 వానప్రస్థాశ్రమం, 4 సన్యాసం. ఆ పేర్లు తెలియకపోవచ్చు మనం, కానీ జరిగే విధానం బట్టి అదే. ముందర పుట్టంగానే 25 ఏళ్ల పాటు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాం కదా, తర్వాత వివాహం అంటే గృహస్థాశ్రమం, ఈ కొంతకాలం అయిన తర్వాత వానప్రస్థాశ్రమం. ఇదిగో ఇప్పుడు మనందరం కూడా ఈ దేవుడు పుణ్యాలు పుణ్యక్షేత్రాలు తెలుసుకోవటాలు. ఇక నాలుగోది అన్ని విడిచిపెట్టి సన్యాసం. అది ఇష్టమైతే వెళ్తాం, లేకపోతే లేదు. ఈ 4 స్టేజ్లు దాటాల్సిందే. అమ్మ ఏమంటారంటే ఈ 4 వ్యవస్థలకు, ఈ 4 స్థితులకు ఒకే భావం ఉంటుంది నాన్న, ఒకే బలము ఉంటుందిరా, కానీ గృహస్థాశ్రమానికి ఒక మెట్టు ఎక్కువరా అని. ఇప్పుడు మనందరం దేంట్లో ఉన్నామండి? గృహస్థాశ్రమంలోనే ఉన్నాం కదా. ఈ గృహస్థాశ్రమంలో మొట్టమొదటిగా జరిగేది ఏంటండి మనకి? వివాహం. వాడికి పెళ్ళి అయితేనే కదా ఒక గృహస్థుడు అయ్యాడు అంటాం. కాబట్టి వివాహం. అమ్మని అడిగారు, అమ్మ కళ్యాణం అంటే ఏంటమ్మా అని అడిగారు. ఏమని చెబుతామండి? కళ్యాణం అంటే అందరూ చేసేసుకున్నాం కదా. ఎవరికైనా అర్థమైందా కళ్యాణం అంటే? పాప అమ్మాయిని తీసుకొచ్చారు, అబ్బాయిని కూర్చోబెట్టారు, ఈయన తాళి కట్టాడు, ఇంటికి తీసుకెళ్ళిపోయారు, అయిపోయింది పెళ్లి. అమ్మ చాలా చక్కగా చెప్పారండి, రెండు విభిన్న మనస్తత్వాలు కలయికే కళ్యాణము నాన్న. రెండు విభిన్న మనస్తత్వాలు కలయిక. తెరసల్లా తీసే వరకు ఆ వధువు ఎవరు వరుడెవరు పూర్వకాలంలో తెలిసేది కాదు. పెద్దలు కుదిర్చేవారు, వివాహం చేసేవారు. మరి ఒకరి భావాలు ఎట్లా తెలుస్తాయండి? కాబట్టి రెండు విభిన్న మనస్తత్వాలేగా అవి. మరి ఈ కళ్యాణం అప్పుడు మనం వందల వేల సంఖ్యలో ఎందుకు పిలుస్తున్నాం ఈ స్నేహితులు కానీ బంధువులు కానీ? శుభలేఖలో కూడా మనం ఏమని రాస్తున్నాం? బంధుమిత్ర సపరివారంగా విచ్చేసి కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించ ప్రార్థన. ఏ 10 మందిలో కూర్చుని చేసేసుకోవచ్చుగా, ఒంటరిగా మన ఇంట్లో కూర్చుని చేసుకోవచ్చుగా, ఎందుకు ఇంతమందిని పిలవటం? అక్కడ ఏంటంటే సూక్ష్మం, ఈ విభిన్న మనస్తత్వాలు రెండు అంటే విడివిడిగా ఉన్నాయి కనుక ఒకే తత్వంలోకి వెళ్ళాలంటే అనేక మంది ఆశీస్సులు కావాలి. అప్పుడు ఆ విభిన్న మనస్తత్వాలు రెండు ఏకోన్ముఖం అవుతాయి అని. సరే, పెళ్ళి అయిపోయింది. అమ్మని అడిగారు, అమ్మ భార్య అంటే ఎవరమ్మా అని అడిగారు. చాలా చక్కటి మాటలండి, మీరు అది వరకు వినుంటారో లేదో తెలియదు. అమ్మగారు చెప్పినటువంటి జీవితంలో చెప్పినటువంటి ఎక్కడా ఏది వేదాంతం చెప్పాల అమ్మ, నిత్య జీవితంలో జరిగేటువంటి విషయాన్నే చక్కగా విడమర్చి చెప్పింది.
ఇప్పుడు రామాయణం విన్నా, భారతం విన్నా, భాగవతం విన్నా, వీటి యొక్క సారమంతా మనం దేనికి అన్వయం చేసుకోవాలి? మన జీవితానికి అన్వయం చేసుకోవాలి, అంతే కదా. రామాయణం విన్నాం, రాక్షసులు రాముడికి రావణుడికి యుద్ధం జరిగింది. రాముడేమో మంచి ధర్మం, ఆయన అధర్మం, ఈ రెండు మనలో ఉన్నాయిగా. దాన్ని ఆచరించడం కోసం మనం ఈ పురాణ గాథలన్నీ కూడా వినాల్సి వస్తుంది. విని దేనికి అన్వయం చేసుకోవాలి అంటే మనకే అన్వయం చేసుకోవాలి, మన జీవితానికే అన్వయం చేసుకోవాలి. చివరికి ఆ మనసుకి పట్టించుకోవాలి. కాబట్టి భార్య అంటే ఎవరమ్మా అని అడిగారు అమ్మని. మనం ఏమనుకుంటాం, తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చాం కాబట్టి భార్య అనుకుంటాం. అమ్మ చాలా చక్కగా చెప్పారండి, భావం తెలుసుకుని ప్రవర్తించేది భార్య నాన్న. భావం తెలుసుకుని ప్రవర్తించేది భార్య. మరి భర్త అంటే ఎవరమ్మా అని అడిగారు. బాధ్యత తీసుకుని ప్రవర్తించేవాడు భర్తరా. భావం తెలుసుకుని భార్య, బాధ్యత తీసుకుని భర్త. ఏ కుటుంబం అయితే ఉంటుందో ఈ భావం తెలుసుకుని భార్య, బాధ్యత తీసుకుని భర్త కనుక ఉంటే ఆ ఇల్లు స్వర్గమే కదండి. ఇన్ని కోర్టులు ఎందుకు వస్తాయి? ఇంతమంది లాయర్లు ఎందుకు వస్తారు? ఇన్ని విడాకుల కేసులు ఎక్కడ ఎందుకు ఉంటాయండి? ఎక్కడో లోపం జరుగుతుంది. అది సరి చేసుకుంటే ఈ గృహస్థాశ్రమం ఇచ్చిన ఆశ్రమం లేదు. అందుకని అమ్మ చాలా చక్కటి మంత్రం చెప్పారు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ చెప్పలేరు. రెండే అక్షరాల మంత్రం, సరే. ఈ రెండు అక్షరాలు కనుక పాటిస్తే సరే. సరే. తిట్టాడు భర్త, సరేలేవాయా తిట్టుకుంటే తిట్టుకో, అయిపోయిందిగా. ఆ సరే లేకపోవడంతోనే అసలు ఎసరు వస్తుంది. మరి అంతేగా మరి.